అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. రక్షణ రంగంలో స్వదేశీ తయారీని ప్రోత్సహించే దిశగా రక్షణ శాఖ కీలక ప్రకటన చేసింది. Advanced medium combat aircraft ఏఎంసీఏకు మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం తెలిపారు. ఇతర సంస్థల భాగస్వామ్యంతో బెంగళూరులోని డిఆర్డీఓ ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ దీనిని రెడీ చేయనుంది. ఏఎంసీఏ రూపొందించడంలో ఈ ప్రక్రియ కీలకమైన మైలురాయిగా నిలవనుంది. భారత విదేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన ఐదో తరం యుద్ధ విమానం అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ నమూనాను తొలిసారిగా ఏరో ఇండియా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రపంచానికి చూపించారు. ఈ విమాన ప్రత్యేకతల విషయానికొస్తే ఏఐ ఎలక్ట్రానిక్ పైలట్, నెట్ ఆధారిత ఆయుధ వ్యవస్థల దీని సొంత. ఇది ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ సమర్థంగా సత్తా చాటుతుంది. ఇరవై ఐదు టన్నుల బరువుండే ఈ విమానాన్ని నేరుగా మనుషులు కూడా ఆపరేట్ చేయవచ్చు. క్లిష్ట సమయాల్లో మనుషులు లేకుండా కూడా దీన్ని రిమోట్గా ఆపరేట్ చేసేలా దీన్ని రూపొందించనున్నారు. ఇక ఏడిఏ దీని డిజైన్ రూపొందించింది. హైదరాబాద్కు చెందిన వేమ్ టెక్నాలజీస్ లిమిటెడ్ సంస్థ ఫ్యాబ్రికేషన్ పనులు చేసింది.